Welcome to Sweety Kitchen. ఈరోజు గుమ్మడికాయ కర్రీని చాలా సింపుల్గా కుక్కర్లో ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. గుమ్మడికాయని పైన తొక్కను పీల్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అలాగే టొమాటోని కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని సరిపడా నూనె వేసేసుకొని పోపులు అయితే వేసేసుకోవాలి. కరివేపాకు, మిరపకాయలు కూడా వేసుకొని ఇవి పోపు వేగిన తర్వాత ఇందులోనే ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని వీటిని అయితే మగ్గించుకోవాలి. అన్నంలోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. చపాతీ కూడా కాంబినేషన్ అయితే. ఐదారు వెల్లుల్లిపాయ రేకల్ని చిదగొట్టి కూడా వేసేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. ఒక పండు టొమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని అందులోనే ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. మా చిన్నప్పుడు అయితే అస్సలు తెలియదండి. నా పెళ్ళికి బిఫోర్ అయితే అస్సలు తినలేదు ఈ గుమ్మడికాయ కర్రీని అయితే. మా ఊర్లో మా ఇంట్లో అయితే దిష్టి తీసి ఉత్తి పాడేయడం అన్నట్టు తెలుసు మాకైతే. పిల్లలకైతే అసలు తింటారని కూడా తెలియదు ఈ గుమ్మడికాయ. నేను ఇక్కడ బెంగళూరులో వచ్చినాకనే తెలిసింది నాకైతే, ఇప్పుడే తింటున్నాను అన్నట్టు. ఇందులో అన్ని స్పైసెస్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని క్లోజ్ చేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత బాగా మిక్స్ చేసి ఈ విధంగా మిక్స్ చేసుకొని దీనికోసం అని చింతపండు బిఫోరే నానబెట్టేసుకోవాలండి. నేనైతే ఇక్కడ చింతపండు గుజ్జు తీసేసాను. ఇందులోనే సరిపడా చింతపండు గుజ్జు వేసేసుకొని బెల్లం ముక్క వేసేసుకొని బాగా మిక్స్ చేసి క్లోజ్ చేసుకొని ఉడికించుకోవడమే అన్నట్టు. నేనైతే కొద్దిగా కసూరి మేతి వేస్తున్నా, కొత్తిమీర లేదు నా దగ్గర, అందుకే కసూరి మేతి వేసేసి మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే పర్ఫెక్ట్గా బాగా సాఫ్ట్గా అయితే మగ్గిపోతుంది. గుమ్మడికాయ చాలా తొందరగా మగ్గుతుందండి. చూడడానికి హార్డ్గా అనిపిస్తుంది కానీ చాలా తొందరగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెలోకి చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. హెల్త్ కూడా చాలా మంచిది. వీలైతే అప్పుడప్పుడు తింటూ ఉండండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కుక్కర్లో చాలా తక్కువ టైంలో అన్నట్టు. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నేనైతే జొన్న రొట్టె కాంబినేషన్గా ప్రిపేర్ చేస్తాను. Thank you for.